ఎలా ఉన్నాయి జనాలకి?
వ్యాపారాలు బాగా కష్టంగా ఉన్నారు. డబ్బులు ఎవరి దగ్గర లేవు నాన్న.
ఆ,
డబ్బున్న వాడి దగ్గర ఉన్నాయి, వాడేం బయటికి రావట్లా.
ఆ, ఆ,
ఈ రోగాలకు భయపడి వాడు బయటికి డబ్బులు తీయట్లా.
ఆ,
పక్కోడు కూడా సాయం చేయట్లా. ఎవరు లేవు, జనం దగ్గర డబ్బులు లేవు.
ఆ, మరి chandrababu naidu గారికి పథకాలు ఇచ్చాడు అందరికి.
పథకాలు ఇస్తే అందరికీ రాలేదుగా, కొంతమందికి వచ్చినాయి.
ఆ, అందరికి.
అదృష్టం ఉన్నవాడికి వచ్చింది.
అబ్బా, అప్పుడు జగన్ గారు లాగా కాదా?
అవును మరి ఎవరు ఆయన పిచ్చాను కాబట్టి ఇచ్చాడు, ఆయన పిచ్చాను కాబట్టి ఇచ్చాడు.
జగన్ గారు ఉన్నప్పుడు ఆ, ఆ,
ఇప్పుడు స్వాతంత్రం వచ్చి 79 ఏళ్ళు ఇప్పటికి, ఏంటి 65 ఏళ్ళ వరకు ఎవడో
అవును. ఆ, ఆ, ఇట్రా. ఆ, ఆ,
ప్రజల సొమ్ము ప్రజలకు ఎవడో ఇవ్వాల ఇచ్చారా?
అవును. ఆ,
మరి ఆ మహానుభావుడు ఎంతోమంది ముఖ్యమంత్రులు ఉన్నారు.
అవును.
ఆ ముఖ్యమంత్రులు అన్నీ సంపాదించారు వెళ్ళి, వాళ్ళు సంపాదించుకున్నారు.
ఆ, ఇట్రా. ఆ, అవును.
పాపం ఆడేదో వచ్చాడు ఆ జగన్మోహన్ రెడ్డి, ప్రజల సొమ్ము ప్రజలకు ఇచ్చాడు.
ఆ, ఆ, ఆ,
ఏంటి మరి ఆయనేమో నేను ఇంకా చేస్తానని చెప్పిన అన్నాడు.
ఆ, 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 బా, అవును.
ఆయన ఓడించారు. ఎట్లా ఓడించారు ఎవరికి తెలియదు, ప్రజలకు తెలియాలిగా, తెలియదు.
ఆ,
మేము ఓట్లు వేసాం మీకు, మా ఓట్లు ఏమైనా అని అడుగుతున్నారు జనం.
ఆ, అవును. ఆ, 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 ఆ,
అడుగుతున్నారు లేదా? నిన్ను అడగలేదు, మమ్మల్ని అడుగుతున్నారు. చేసిన వాడు మమ్మల్ని అడుగుతున్నారు. నువ్వెందుకు నువ్వెవరికి వేసావు తాతయ్య అన్నారు.
ఆ,
అమ్మా నేను జగన్కే వేసానమ్మా అన్న.
ఆ, ఆ,
ఏంటి ఇప్పుడు ఆ మాట అంటే ఇప్పుడు నన్ను మీడియా వాళ్ళు వస్తారు, నా కాడ పట్టుకుంటారు,
ఆ, ఆ,
నన్ను పట్టుకుంటారయ్యా.
ఆ. మరి ఒకసారి ఇట్రా. కాదు బాబాయ్, ఇట్రా మాట. chandrababu naidu గారు అంటున్నారు జగన్ ఒక రౌడీ గోండా అంటున్నారేంటి?
ఎవరు రౌడీ అయితే జనం ఎందుకు వెళ్తారు అక్కడికి?
ఆ, ఆ,
ఆయన వస్తున్నాడు, వస్తుంటే రౌడీ దగ్గరికి వెళ్తారా?
వెళ్ళరా.
ఇప్పుడు రౌడీ ఆడు పొడిచేవాడు, కత్తులు పెట్టి పొడుతాడు ఆడు, ఆడి దగ్గర చూడడానికి వెళ్తారా?
ఆ,
ఎవరు వెళ్ళరుగా.
ఆ,
మరి ఇట్లాంటి మాటలే మాట్లాడుతున్నారు మీరు
ఆ, chandrababu naidu అంటున్నారే నేను ఒక రౌడీతో రాజకీయం చేస్తున్నాను.
అంటారు. ఇప్పుడు
ఆ,
రౌడీ ఆయన రౌడీలా కనబడ్డాడు కాబట్టి ఆయనకి రౌడీ ఆయన.
ఆ, ఆ,
ఎందుకదా
ఓకే. ఇలాంటి రాజకీయాలు ఎప్పుడైనా చూసావా నువ్వు? ఇలాంటి సంఘటనలు, దాడులు కానీ?
ఎవరు ఇప్పుడు నాకు 75 సంవత్సరాలు, పుట్టిన దగ్గర నుంచే రాజకీయం చూస్తున్నాను నేను.
అవును. ఆ, ఆ, ఆ,
ఏంటి అందరినీ చూసా, కాంగ్రెస్ని చూశాను, బీజేపీని చూశాను, జనతా పార్టీని చూశాను, అన్నీ చూశాను.
ఆ, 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 ఆ.
అయినా ఎవడో కూడా ఈ రకంగా
తొక్కబట్లు అవుతుంది.
ఎవరు ఆ రకంగా ప్రజల డబ్బులు ప్రజలు ఇవ్వలా.
ఓలా. ఆ, ఆ.
ఈయన వచ్చాడు, ఇచ్చాడు, జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు.
ఎవరు? జగన్ ఒక్కడే ఇచ్చాడు. ఆ,
ఇచ్చిన తర్వాత నువ్వు వచ్చావు, నువ్వు వచ్చిన తర్వాత ఆయనకన్నా ఎక్కువ ఇచ్చావు, బాగానే ఉంది.
ఆ,
ఏంటి ఆ ఎక్కువ ఇచ్చావు, ఆయనకన్నా ఎక్కువ ఇచ్చావు, చాలా చాలా బాగుంది హామీలు.
ఆ, హామీ హామీ హామీలు. ఆ,
నాకు 3000 ఇచ్చాడు ఆయన జగన్ గారు, నిన్ను 4000 ఇస్తావు, 1000 పెంచాను అన్నావు, నువ్వు పెంచావు, బాగానే ఉంది.
ఆ, ఆ, ఆ,
ఏంటి ఆ పెంచిన తర్వాత ఈ కుడి చేతి ఇచ్చావు, ఎడం చేతి లాక్కుంటున్నావు.
ఆ.
అవును మరి ఎవరో ఆయనకి కరెంటు, ఇప్పుడు కరెంటు బిల్లు 1200 కడుతున్నా, గ్యాస్కి డబ్బులు కడుతున్నా.
అప్పుడు జగన్ గారు ఉన్నప్పుడు బా. ఆ, ఆ,
ఈ డబ్బులు నాకు పింఛన్గా సరిపోతున్నాయి, ఈ పింఛన్ డబ్బులు దీనికి సరిపోతున్నాయి.
ఆ, ఆ.